Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా వంకాయ అండి. ఎప్పుడు గుత్తి వంకాయ కాకుండా ఇలా ఒకసారి ఉల్లిపాయతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం అయితే హాఫ్ కేజీ వరకు ఇలా నల్ల వంకాయలు తీసేసుకోండి. బాగా వాష్ చేసి ఇలా మనం ఫోర్ సైడ్స్ అయితే ఘాట్లు పెట్టి పక్క పెట్టేసుకోండి, సాల్ట్ వేసేసి. ఇప్పుడు ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పును కూడా వేసేసుకోవాలి. ఇలా మినప్పప్పు ధనియాలు అనేది కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొంచెం మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోండి, అప్పుడే మనకి మంచి టేస్ట్ ఉంటుంది కర్రీకి. ఇలా ఉల్లిపాయల్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోండి. మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఉల్లిపాయలు అనేది అంత సాఫ్ట్గా కుక్ అవ్వవు. చూడండి, ఇలా కుక్ అయిన తర్వాత మనం ఈ ఉల్లిపాయ ముక్కల్ని తీసేసుకోండి. ఇలా తీసుకున్న ఉల్లిపాయల్ని కంప్లీట్ చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన ఉల్లిపాయల్ని ఇప్పుడు మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం ఉల్లిపాయ ముక్కలు అనేది మిక్సర్ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక పది వరకు వెల్లుల్లిపాయలను వేసేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసేసుకోండి. నేను తీసుకుంది హాఫ్ టేబుల్ స్పూన్ అండి, అందుకే రెండు సార్లు వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు అయితే ఉప్పును వేసేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలోకి ఈ స్టఫ్ని అంతా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా వంకాయ ముక్కల్లోకి ఈ మన ఉల్లిపాయ పేస్ట్ని పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన వెంటనే మనం వన్ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసేసుకోవాలి. ఇలా పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఇవి కొంచెం చిటపటలు ఆడేటప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసేసుకోండి. ఇలా వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపును వేసేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత పసుపు మొత్తం వంకాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుతూ కుక్ చేసేసుకోవాలి. మనకి వంకాయ ముక్కలు అనేది మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోండి. చూడండి, అటు ఇటు కదుపుతూ బాగా కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు అయితే వాటర్ని వేసేసుకోండి.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. మనం ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదు, జస్ట్ ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మీరు ఒకవేళ సాల్ట్ తక్కువగా ఉంటే ఇప్పుడే వేసేసుకోండి, కర్రీలోకి సెట్ అయిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కుక్ చేసేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ అనేది కర్రీ నుండి సపరేట్ అయిపోతుంది. అలా కుక్ అంతవరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడు ఒకే రకం గుత్తి వంకాయ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఉంటే వేసేసుకోండి, నా దగ్గర లేదని స్కిప్ చేసేస్తున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.